ప్రముఖ anchor suma ఒక real estate కంపెనీ వివాదంలో చిక్కుకున్నారు. రాకీ అవెన్యూస్ అనేటువంటి ఒక real estate సంస్థ అతి తక్కువ ధరకే ఇంటి నిర్మాణాలు చేపట్టి మీకు ఇస్తాము అని చెప్పి కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు దండుకొని వారిని మోసం చేసినటువంటి నేపథ్యంలోనే ఆ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి సుమగారిని కొంతమంది కస్టమర్లు అప్రోచ్ అవ్వడం, ఆవిడ ఆ కస్టమర్ల తరపున వకాల్తా పుచ్చుకొని ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు సుమగారు ఈ real estate వివాదంలో అయితే చిక్కున్నారు. ఆ వివాదాన్ని పరిష్కరించే దిశగా సుమగారు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలోనే అసలు real estate సంస్థలు ఈ ప్రీలాంచింగ్ పేర్లతో ఎందుకు కస్టమర్లని మోసం చేస్తున్నాయి, ఎలా మోసం చేస్తున్నాయి అనేదాన్ని మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate నిపుణులు స్రవంతి ఎల్లాసిరి గారు. వారితో మాట్లాడదాం. స్రవంతి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ గారు.
ప్రీ లాంచ్ పేరుతో ఎన్నో real estate కంపెనీలు కస్టమర్లని మోసం చేస్తూ ఉన్నాయి. మనం ఎంతగా అవగాహన కల్పించినప్పటికీ కూడా కొంతమంది కస్టమర్లు అయ్యో తక్కువ ధరకే వస్తుంది, మన బడ్జెట్ దగ్గరలో ఉంది కాబట్టి ప్రీ లాంచ్లో మనం బుక్ చేసుకుంటే మనకి రానున్న రోజుల్లో కలిసి వస్తుందేమో అనే ఉద్దేశంతో real estate సంస్థల ఆఫర్లకి మోసపోయి ఈరోజు రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఏంటి అసలు ఈ ప్రీ లాంచ్ వల్ల ఉపయోగం ఏంటి? ఈ ప్రీ లాంచ్ని అసలు నమ్మచ్చా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ప్రీ లాంచ్ అనేది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. ప్రీ లాంచ్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒక కంపెనీ, ఒక సంస్థ ఒక ఏరియాలో ఒక ఫ్లాట్, ఒక కమర్షియల్ లేకపోతే ప్లాటింగ్ అనుకుందాం. వాళ్ళు ముందుగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసే లోపల అక్కడ మార్కెట్ ఎలా ఉంది, ఏ ప్రైస్లో పెడితే వర్కౌట్ అవుతుంది, దీనికి ఎలాంటి సెక్టార్ ఆఫ్ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు అనేది మార్కెట్ అనాలసిస్ని ప్రీ లాంచ్ అంటారు. అంటే ప్రాజెక్టు మొదలు పెట్టక ముందు అక్కడ ప్రాజెక్టు స్టార్ట్ చేయడానికి అక్కడ సహకరించే యొక్క ప్రైజింగ్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, అండ్ ఏ ఏ ప్రైస్లో పెడితే ఎంత స్కేల్ అప్ అవుతుంది అనేది ఒక మార్కెట్ అనాలసిస్ చేసే పద్ధతిని ప్రీ లాంచ్ అంటారు. సో ప్రీ లాంచ్ అనేది ఏంటంటే సేల్స్కి సహకరించకూడదు, అది ఒక అవగాహనకి సహకరించాలి.
ఓకే.
అంటే ఎలా అంటే, ఇప్పుడు నా సంస్థ ఉంది, నేను ఒక ఎక్స్ ప్లేస్లో నా ప్రోడక్ట్ని స్టార్ట్ చేయబోతున్నాను, నేను అక్కడ మార్కెట్ ట్రెండ్స్ అన్నిటిని తెలుసుకొని నేను ఆ ప్లేస్లో నా ప్రోడక్ట్ని లాంచ్ చేయబోతున్నాను అనేది అనౌన్స్మెంట్ మాత్రమే ఉండాలి.
ఓకే.
అంతేగాని ఆ ఏరియాలో 5 రూపాయలకి దొరికే ప్రోడక్టు నేను ప్రీ లాంచ్లో మీకు 3 రూపాయలకి ఇస్తాననే సేల్ చేయకూడదు. Pre launch is nothing but market analysis before the start of the product. కానీ దాన్ని ఎలా చెప్పాలి అంటే సేల్స్లోకి అనువదించేశారు.
ఓకే.
అంటే కట్టక ముందు మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది, హ్యాండ్ ఓవర్ టైంకి మీకు ఇది మూడింతలు అవుతుంది, రెండింతలు అవుతుంది అని ఒక సగటు మనిషి యొక్క మైండ్ సెట్ని అట్రాక్ట్ చేసే పద్ధతి అది.
ఓకే.
దాంతో ఏమవుతుందంటే ఆ ప్రోడక్ట్కి డబ్బులు ఎవరిస్తున్నారు? కస్టమర్లే ఇస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే వాళ్ళు అసలు ఒక ప్లేస్ కొనేందుకు, ఆ ప్లేస్లో ఇంటిని నిర్మించేందుకు కూడా కస్టమర్లే డబ్బులు ఇస్తున్నారు.
కస్టమర్లే డబ్బులు ఇస్తున్నారు. అంటే ఒక ప్రోడక్ట్ స్టార్ట్ చేయాలి అంటే దానికి కావాల్సిన క్యాపిటల్ ఒక ఎక్స్ క్రోర్స్ ఆఫ్ అమౌంట్ అంటే ఆ ఎక్స్ క్రోర్స్ ఆఫ్ అమౌంట్తో ప్రిపేర్ అయ్యి ఏ బిల్డరు ఏ రియాలిటరు రావటం లేదు. కొంత ఎక్స్ అమౌంట్తో మాత్రమే, సమ్ నామినల్ అమౌంట్తో వచ్చి ప్రీ లాంచ్ అనే పేరుతో సేల్స్ మొదలుపెట్టి మార్కెట్లో నుంచే ఫండ్ని తెచ్చేసుకొని చేసేవాళ్ళు డెలివరబుల్స్ ఇస్తున్నారు, చేయని వాళ్ళు because of the sum వచ్చేస్తుంది. వాళ్ళ దగ్గర 4 కోట్లే ఉంటుంది, కానీ వాళ్ళు మార్కెట్ నుంచి పుల్ చేసిన అమౌంట్ 50 కోట్లు అయిపోయి ఉండొచ్చు. దాంతో ఫినిష్ చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు, లేదు అంటే ఏం చేస్తున్నారు అంటే they are ఆ కంపెనీని క్లోజ్ చేయడము, కస్టమర్స్కి సమాధానం ఇవ్వకపోవడం లాంటివి చేస్తున్నారు. కానీ మన రెండు రాష్ట్రాలలో కూడా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా కొత్తగా స్టార్ట్ అయిన కంపెనీలు కావచ్చు, లేదా కొంత రిప్యూటెడ్ కంపెనీస్ కూడా ప్రీ లాంచెస్ని సక్సెస్ఫుల్గా డెలివరబుల్స్ చేసిన రిపోర్ట్సే లేవు.
ఓకే.
ఓకే,
ఇప్పుడు వరకు అసలు ప్రీ లాంచ్ పేరుతో ప్రతి ఒక్క real estate సంస్థ కస్టమర్లను మోసం చేసిందే కానీ వారికి ఇప్పటి వరకు ఇంటిని నిర్మాణం చేసి వారికి అందజేసింది అయితే ఆ చరిత్రే లేదంటారు.
అంటే ఇందులో కొన్ని కంపెనీస్ లైక్ కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ తీసుకుందాం, కొన్ని reputed companies which are there in industry from past 30 years అనుకుందాం. వాళ్ళు ట్రస్ట్ వర్తీతో ఉన్న వాళ్ళు కొంతమంది నెట్వర్క్లో బిజినెస్ చేసి డెలివరబుల్స్ ఇచ్చిన మాట వాస్తవమే. కానీ మన రెండు రాష్ట్రాలలో ఎన్ని real estate కంపెనీలు ఉన్నాయి, ఎన్ని రిజిస్టర్డ్ కంపెనీలు ఉన్నాయి, ఎంతమంది రేరా రిజిస్ట్రేషన్తో ఉన్న కంపెనీలు ఉన్నాయి, ఇవన్నీ డేటా తీసుకున్నట్లయితే మనకు 100% ప్రీ లాంచెస్ గత 2 సంవత్సరాల నుంచి పోస్ట్ కోవిడ్ తర్వాత మనం సక్సెస్ రేటే చూడలేదు.
ఓకే.
ప్రీ లాంచ్లో ఒక సంస్థ పెట్టే పెట్టుబడి బ్రాండింగ్ మీద మాత్రమే, బ్రాండింగ్ మీద, అడ్వర్టైజింగ్ మీద, వాళ్ళు తెచ్చే బ్రాండ్ అంబాసిడర్ మీద.
ఓకే.
ఇదే డబ్బుల్ని మీరు ల్యాండ్ ఎక్విజిషన్ మీద పెట్టండి, ల్యాండ్ డెవలప్మెంట్ మీద పెట్టండి, ప్రోడక్ట్ డెలివరబుల్ మీద పెట్టండి. కానీ అలా చేయరు. ఎందుకంటే వాళ్ళు దాన్ని డెవలప్ చేయాలన్న ఇంటెన్షన్ వాళ్ళకి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. వాళ్ళు షార్టర్ the game play చేయాలనుకుంటారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు అంటే స్పాన్సర్షిప్స్ అధికంగా చేస్తారు.
ఓకే.
మీరు ఎక్కడ చూసినా సరే ఆడియో లాంచుల్లో కావచ్చు, ప్రీ లాంచెస్లో కావచ్చు, ఆ కంపెనీ పేర్లు వినపడతాయి. వాళ్ళు దగ్గరున్న ప్రిన్సిపల్ అమౌంట్ని వాళ్ళు ఏం చేస్తారంటే బ్రాండ్ అంబాసిడర్కి ఖర్చు పెడతారు. అండ్ పెద్ద పెద్ద యాడ్స్, హోర్డింగ్స్ వేస్తారు. ఒక సగటు మనిషి ఏం ఆలోచిస్తాడు, ఇంత పబ్లిసిటీ ఉంది, వీళ్ళు ఎందుకు మోసం చేస్తారు అని ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా ఏమవుతారు, సరేలే ఇది ఇప్పుడు నాకు రూపాయికే దొరుకుతుంది కదా, ఇంకో 3 సంవత్సరాలు అయితే ఇది 4 రూపాయలు అయిపోద్ది అన్న మైండ్ సెట్తో అండ్ ఈ బ్రాండింగ్ ఇన్ఫ్లుయెన్స్తో వెళ్ళి they are buying the property. And వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది అది, డెలివరబుల్స్ ఇచ్చే టైము రావట్లేదు, డేస్ ప్రోగ్రెస్ అయిపోతున్నాయి, ఇయర్స్ గడిచిపోతున్నాయి అన్నప్పుడు ప్రెషర్ ఫీల్ అవుతారనమాట. సో కాబట్టి pre launch is nothing but a market analysis.
Okay.
Pre launch is nothing but a sales thing కాదు.
ఓకే.
ప్రీ లాంచ్ అనేది ఒక కంపెనీ అక్కడికి వెళ్ళి ఆ ప్రోడక్ట్ నేను అక్కడ చేస్తే వర్కౌట్ అవుతుందా కాదా అని ఒక రిపోర్ట్ తయారు చేసుకొని మీరు అక్కడ చేయడానికి అనుగుణమైన పరిస్థితులను క్రియేట్ చేసుకొని వెళ్ళి లాంచ్ అనేది స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు రాకీ అవెన్యూస్ అనేటువంటి real estate సంస్థ ఏం చేసిందంటే, మార్కెట్ వాల్యూ కంటే కూడా మేము తక్కువకే ఇంటి నిర్మాణాన్ని చేపట్టి మీకు అందజేస్తామంటూ కూడా కొంతమంది కస్టమర్ల దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు తీసుకొని తర్వాత వాళ్ళని మోసం చేశారు. ఆ కస్టమర్స్ ఏంటంటే ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి సుమగారిని అప్రోచ్ అయ్యేందుకు కూడా ప్రయత్నం చేశారు. సుమగారు కూడా ఇప్పుడు వారి తరపున ఆ సంస్థ యజమానితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ real estate వివాదంలో ఆవిడ చిక్కుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అసలు? అంటే బ్రాండ్ అంబాసిడర్కి ఈ కస్టమర్లకి సంబంధం ఉంటుందా ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
Brand ambassador is nothing but they are taking the బ్రాండ్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
అంటే ఇప్పుడు సుమగారి అభిమానులు ఉంటారు కొంతమంది. సుమగారు ఆ బ్రాండింగ్ చేసిన దాన్ని చూసి అరే సుమగారు చేశారంటే ఈ బ్రాండ్ అంటే ఈ సంస్థని నమ్మచ్చు అని కొంతమంది ఆ సంస్థలో పెట్టుబడులు పెట్టుండొచ్చు కదా, దానివల్ల వీరే కదా లాస్ అయ్యేది. అంటే అలాంటి సమయంలో వీరు ఇప్పుడు అంటే కస్టమర్స్ సుమగారి దగ్గరికి వెళ్ళి అడగడం తప్ప రైటా అంటే ఏం చెప్తారు?
అంటే ఇది లాజికల్గా మాట్లాడితే కృష్ణ గారు, బ్రాండ్ అంబాసిడర్స్కి ప్రోడక్ట్తో అసలు సంబంధం ఉండదు.
ఓకే.
వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు ఆ సంస్థతో, దానికి వాళ్ళు they will get paid. వాళ్ళ రెమ్యునరేషన్ ఎంత ఉందో అంత పే చేసుకుంటారు. సో వాళ్ళకు ఒక కాంట్రాక్ట్ ఉంటుంది, 1 year ఉంటుంది, 2 years ఉంటుంది, 3 years ఉంటుంది. వాళ్ళకి ఆ కంపెనీ ఏ ప్రాజెక్ట్ చేస్తుంది, ఆ కంపెనీ ఎట్లా రన్ అవుతుంది, ఇవన్నీ వాళ్ళకి అవగాహన ఉండదు.
ఓకే.
వాళ్ళు ఒక తెనాలి డబల్ హార్ట్స్ మినపగుళ్ళు యాడ్ ఎట్లా ఫీల్ అయి ఉంటారో ఆ సుమ గారు, అలాగే ఈవిడ కూడా ఇది ఫీల్ అయి ఉంటారు.
బట్ the point ఏంటంటే అది ఫుడ్, ఇది ఇన్వెస్ట్మెంట్.
ఎగ్జాక్ట్.
అది నచ్చకపోతే ఇంకో ప్యాకెట్ కొంటాం. ఇక్కడ ఎమోషన్, ఇది తరతరాలకు క్యారీ అవుతుంది.
అవును.
ఇక్కడ హార్డ్ అండ్ మనీ ఇన్వాల్వ్ ఉంటుంది. అక్కడ మహా అయితే 100 రూపాయలు పోతుంది, ఇక్కడ లక్షల రూపాయలు పోతుంది.
కానీ ఒక కంపెనీకి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా కొంతమంది పనిచేసేటప్పుడు ఆ సంస్థ ప్రొఫైల్ ఏంటి, ఆ యజమాని యొక్క ప్రొఫైల్ ఏంటి, ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఆ తర్వాతే బ్రాండ్ అంబాసిడర్గా ఆ ప్రోడక్ట్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే బాగుంటుంది కదా.
కంపెనీ ప్రొఫైల్ అంటే ఏం ఉండదు కృష్ణ గారు. మనం రిజిస్ట్రేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రాసెస్ ఏం చేసుకోవాలో ఎంసీఏలో రిజిస్ట్రేషన్ అవుతాం, that is our profile. And వ్యక్తిగతంగా వాళ్ళు ఏంటి అనేది మనకి ఎంతవరకు తెలుస్తుంది? తెలియదు కదా మనకు. సో అది బ్రాండ్ అంబాసిడర్ గారికి అయితే తెలియదు.
ఓకే.
ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ని ఒక కంపెనీ ఎలా అప్రోచ్ అవుతుంది? త్రూ అన్ ఏజెన్సీ అప్రోచ్ అవుతుంది, వాళ్ళ పిఆర్ త్రూ అప్రోచ్ అవుతారు. వాళ్ళు ఏం చెప్తారు, మనకు వాళ్ళు అఫోర్డబుల్ ఉన్నారా, మనం వాళ్ళు అడిగిన రెమ్యూనరేషన్ మనం పే చేయగలుగుతున్నామా అంటే they are well off అనే కదా అర్థం.
ఓకే.
ఇప్పుడు 1 కోటి రూపాయలు నేను ఇవ్వగలుగుతున్నా బ్రాండ్ అంబాసిడర్కి మీన్స్ నేను రిచ్ ఉన్నాననే కదా అర్థము. ఓ 3 కోట్లు ఇవ్వగలుగుతున్నా, ఆడో 50 లక్షలు పెట్టి తీయగలుగుతున్నా, సిటీ మొత్తం హోర్డింగ్స్ వేయగలుగుతున్నాను అంటే రిచ్ ఉన్నారు, కంపెనీ ఫైనాన్షియల్గా సౌండ్ ఉందనే తెలుసుకుంటారు కదా. సో ఆ రకంగా బ్రాండ్ అంబాసిడర్స్ వ్యక్తిగతంగా వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసుకునే ప్రయత్నము చేయడం అనేది కొంచెం కష్టతరమైన విషయమే.
ఓకే.
కాకపోతే when endorsing investments, కేవలం real estate అనే కాదు, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, సో మెనీ థింగ్స్, ఎక్కడైతే మనీ ఇన్వాల్వ్ అవుతుందో అక్కడ రిస్క్ ఇన్వాల్వ్ అవుతుంది. ఆ రిస్క్ని ఎవరు మానిటర్ చేస్తారు? బ్రాండ్ అంబాసిడర్ మానిటర్ చేస్తారా, కంపెనీ యాజమాన్యం మానిటర్ చేస్తుందా, లేదా బ్రాండింగ్ హోర్డింగ్స్ వేస్తున్న ఏజెన్సీస్ వాటిని చూస్తారా అంటే మనం చెప్పలేము అది. ఎందుకంటే ఆ యాజమాన్యం ప్రిపేర్ అయ్యి వస్తారు, మా టార్గెట్టే మేము పెద్దగా బ్రాండింగ్ చేయాలి, పెద్ద బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకోవాలి, మా సేల్స్ మేము ఫినిష్ చేయాలి. సో ఇక్కడ మూలకారకులు కంపెనీ వాళ్ళే ఉంటారు. సో కాబట్టి కస్టమర్స్ ఆవిడ దగ్గరకు అప్రోచ్ అవ్వడం ఏంటంటే అది అవుట్ ఆఫ్ వాళ్ళ క్యూరియాసిటీ, మేము వెళ్ళాలి మాట్లాడాలి.
ఓకే.
కానీ ఆవిడకి కూడా వాళ్ళు సమాధానం చెప్తారో చెప్పలేరు అనేది చెప్పలేము. ఎందుకంటే ఒక 100 కోట్లు సంపాదించిన తర్వాత అతనికి అతన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో తెలియకుండానే ఉంటుందా మరి? అలాంటప్పుడు నేను అదే అంటున్నా, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు బ్రాండ్ అంబాసిడర్లని కాదు, బ్రాండింగ్ని కాదు, డాక్యుమెంట్ని చూడండి. మీ ప్లాటు, మీ ఇల్లు మీకు కనపడే పొజిషన్లో ఉంటేనే కొనండి.
అసలు ప్రీ లాంచ్ ఏదన్నా ఆఫర్లో వచ్చినప్పుడు మనం ఏదన్నా ఒక ప్లాట్ కొనాలి లేదా ఫ్లాట్ కొనాలని సర్టెన్ అమౌంట్ పెట్టుబడిగా ఆ కంపెనీకి గనక చెల్లిస్తే వారు రిసిప్ట్ ఒక్కటే ఇస్తారా లేదంటే డాక్యుమెంటేషన్ కూడా ఇస్తారా?
లేదా ప్రీ లాంచ్లో అసలు ఓన్లీ రిసిప్టే ఉంటుంది, అది కూడా వైట్ అమౌంట్కే ఉంటుంది. కొంతమంది అది కూడా ఇవ్వని పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే మీరు ప్రీ లాంచెస్లో తీసుకుంటే బిఫోర్ అక్విజిషనే వెళ్ళిపోతారు. అంటే ఇప్పటి వరకు టర్మ్స్లో ఉండంగానే ప్రోడక్ట్ని తీసుకొచ్చేస్తారు బయటకి. సో ఇంక ఏముందని డాక్యుమెంట్ చేస్తారు మీకు? ఇప్పుడు ఎంఓయూ ఉంటుంది, దాన్ని that is not valid అసలు. ఇంతకుముందు పూర్వకాలంలో మనం కాగితాల మీద రాసుకునేవాళ్ళం.
అవును,
ఈవెన్ ధరణి కూడా ఎలా సిస్టమేటిక్గా కన్వర్ట్ అయింది, కాగితాల్లో రాసుకున్న డాక్యుమెంట్స్ అన్నిటిని కదా మనం మార్చుకొని పోర్టల్లో డిజిటలైజేషన్ చేసాము.
డిజిటలైజేషన్ చేస్తాం.
కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. ఈరోజు మనం రికార్డ్ చేస్తేనే దానికి ఏఐ జోడించేసామనే పరిస్థితి టెక్నాలజీలో మనం ఉన్నప్పుడు, when a buying in a pre launch మీకు అసలు ఎటువంటి హోల్డ్ ఉండదు, అసలు ఉండనే ఉండదు. ఎందుకంటే మీరు ఏ అకౌంట్కి డబ్బులు కొడతారో వాళ్ళు company it will be having multiple accounts. Pre launch అంటేనే రిస్క్తో కూడుకున్నది.
ఓకే.
కాబట్టి మీరు ప్రీ లాంచ్లోకి వెళ్ళేటప్పుడు నేనేమంటా అంటే, మీరు కొనాలని డిసైడ్ అయ్యారు, రిస్క్ లేకుండా కొనాలి అనుకుంటే ఎండ్ ప్రోడక్టే కొనండి. ఆ 1000 2000 దగ్గర ఎందుకు ఆలోచించడం?
ప్రీ లాంచ్ మీద అవగాహన కల్పించేందుకు ఎన్నో ఇంటర్వ్యూస్ చేస్తూ ఉన్నారు మీరు. మేము కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది కస్టమర్స్ కొన్ని realestate కంపెనీస్ని గుడ్డిగా నమ్మి ఆ ప్రీ లాంచ్ పేరుతో మోసపోతూ ఉన్నారు. ఏంటి అసలు మోసపోకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ఏం లేదండి, ప్రైజ్ అట్ట రూపాయికి వస్తుంది, రేపు ఇది 5 రూపాయలు అవుతుందంటే ఎవరైనా టెంప్ట్ అవుతారు. ఇప్పుడు డిస్కౌంట్స్ మీరు చూస్తే ఆషాఢం సేల్ ఎందుకు ఫేమస్, ఎందుకు ఫేమస్ చెప్పండి?
డిస్కౌంట్.
ఆషాఢంలో మామూలుగానే ఆషాఢ మాసంలో ఏమీ జరగవు, కానీ ఎందుకు కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఆ సీజన్లోనే ఎందుకు లోయెస్ట్ ప్రైజెస్ పెడతారు? That is their marketing tactic అనమాట. శ్రావణ మాసంలో పెట్టకపోయినా కొంటారు, ఎందుకు చెప్పండి?
అవును.
That's a good season. So that is how ఒక సగటు మనిషి మన ఇండియన్ మైండ్ సెట్ కూడా తీసుకుంటే, అందులోనూ సౌత్ ఇండియన్స్ తీసుకుంటే మనకు రూపాయి తగ్గుతుందంటే ఆశపడతారు, అది ఎవరికైనా ఉంటుంది. కానీ ప్రీ లాంచ్లో కొనడం అనేది not encourageable. మీకు ఎలాంటి సెక్యూరిటీ ఉండదు, ఎలాంటి షూరిటీ ఉండదు, మీరు అడగలేరు వాళ్ళని.
ఓకే.
సో ఏ కంపెనీలోనూ చైర్మన్ మీకు ఆన్సరబుల్ కాదు, మార్కెటింగ్ టీమ్స్ వాళ్ళే మీకు.
అంటే realestate సంస్థలు కూడా కొన్ని కొన్ని సంస్థలు ఈ ప్రీ లాంచ్ పేరుతో కస్టమర్స్ని మోసం చేస్తున్నప్పటికీ మళ్ళీ ప్రీ లాంచ్ పేరుతో ముందుకొస్తూనే ఉన్నాయి.
దానికి కారకులు ఎవరు? కస్టమర్సే కదా. ఇప్పుడు మీకో సెక్టార్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు, నాకో సెక్టార్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు, ఇంకొకరికి ఇంకో సెక్టార్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు. ప్రతిసారి కొత్త వాళ్ళు కొత్త నీరు వస్తూనే ఉంటుంది. కొత్త అంటే మార్కెట్ ఎప్పుడు కూడా ఒకటే దాని మీద రన్ అవుతుందండి. ప్రైస్, ప్రైస్, ప్రైస్. 10,000కు దొరికేది నాకు ఎంతకు దొరుకుతుంది, ఇదే మైండ్ సెట్తో జనాలు ముందుకెళ్తున్నారనమాట. లేదు నాకు ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, నేను డాక్యుమెంటేషన్ క్లియర్ ఉండి అప్రూవల్స్ ఉండి నేను ఎండ్ ప్రోడక్టే కొంటాను అని డిసైడ్ అయిన రోజు, కస్టమర్ డిసైడ్ అయిన రోజు ఇలాంటి ప్రీ లాంచెస్ కంపెనీస్ పుట్టవు. ఒకవేళ వచ్చినా సరే బిజినెస్ అవ్వదు.
ఓకే.
యా, ఇది కస్టమర్ మైండ్ సెట్. అంటే జనాలు మారాలి, మారితే కానీ.
మధ్యతరగతి మనుషుల ఆశలతో ఈ real estate కంపెనీలు అయితే ఆడుకుంటున్నాయి ప్రీలాంచ్ పేరుతో.
ఎస్, అవును, 100%.
సో ఇప్పటికైనా సరే మధ్యతరగతి ప్రజలు వారు ఏదైనా కొనాలి, ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందంటారు.
అండ్ ఇంకోటి, భూమి ఎప్పటికైనా పెరుగుతుంది. మీరు కొనే భూమి అయినా ఫ్లాట్ అయినా కమర్షియల్ అయినా ఎప్పటికైనా పెరుగుతుంది, ఏం కంగారు పడకండి. కాకపోతే ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, అన్ని క్లియర్ అప్రూవల్స్ ఉండి మీ ప్లాట్ మీకు కనపడుతుంది, మీ ఫ్లాట్ రేపు పొద్దున మీరు గృహప్రవేశం చేసుకోగలుగుతారు, మీ కమర్షియల్ రేపు పొద్దున మీరు రెంట్కి ఇవ్వగలుగుతారు. ఇలా మీకు కనపడే ఉన్న రోజు మాత్రమే మీరు ముందుకెళ్ళండి.
ఓకే ఓకే అండి, thank you so much.
Yeah.